పిల్లలకు చాక్లెట్స్ అన్ని ఐటమ్స్ కొనిచ్చే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా స్కూల్ నుంచి రాగానే నువ్వుల లడ్డూలు చేసి పెట్టండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు హెల్తీ ఫుడ్ కూడా. మనం ఇప్పుడు నువ్వుల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నువ్వులలో కొన్ని వాటర్ కలుపుకోవాలి. కలుపుకొని వేయించుకోవాలి. నువ్వులు వేగేంత వరకు మనము దీంట్లో బెల్లం కట్ చేసుకొని పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. నువ్వుల లడ్డు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రోజు ఒకటి ఖచ్చితంగా తినాలి. తినడం వలన మోకాళ్ళ నొప్పులు చాలా తగ్గుతాయి. మళ్ళీ డైలీ రోజు ఒక నువ్వుల లడ్డు తింటే చాలా మంచిది. బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. మనము ఫస్ట్ నువ్వుల్లో వాటర్ యాడ్ చేసాం కదా, యాడ్ చేస్తే నువ్వులు చూడండి ఎలా ఎంత మంచిగా పొంగాయో. బెల్లం కరిగింది. దీన్ని అడవేయాలి. బెల్లంలో చెత్త చూడండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేయాలి. నెయ్యి ఎందుకు వేయడము అంటే ఈ లడ్డు షైనింగ్గా కనిపించడానికి కోసం అని చెప్పేసి నెయ్యి వేయడం, లేకుంటే కూడా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మనకు లడ్డు దగ్గరకు వచ్చినప్పుడు ఇలా వస్తుంది పానకము, అది చూసుకోవాలి. ఇక్కడనే ఉండాలి. ఇలా లడ్డులాగా రావాలి. దీన్ని ప్లేట్కేసి ఇట్లా సౌండ్ వస్తుంది. ఇలా ప్లేటుకు మనకు నువ్వుల లడ్డు రెడీ అయింది అంటే తెలియడానికి కోసం ఇలా సౌండ్ వస్తే నువ్వుల లడ్డు రెడీ అయినట్టు. మన నువ్వులుండలు లడ్డు ఇది. మనకు నచ్చిన విధంగా ఈ షేప్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేయాలి దీన్ని. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.